ఈ వీడియోలో సీతమ్మకి లంకలో మొదటి రోజు ఎలా గడిచింది, ఇంకా సీతమ్మ లేదు అని తెలుసుకున్న రాముడు ఏం చేశాడు అనే విషయాలు తెలుసుకుందాం. సీతమ్మను బలవంతంగా లంకకు తీసుకుని వెళ్ళిన రావణుడు భయంకరమైన పిశాచి ముఖమున్న స్త్రీలను పిలిచి సీతమ్మను చూపిస్తూ, ఈమె సీత, ఇప్పటి నుండి ఆమె ఏం కావాలని అడిగినా ఎవరి అనుమతి అవసరం లేదు, నన్ను కూడా మీరు అడగనవసరం లేదు, వెంటనే ఆమెకు కావలసినవి ఏర్పాటు చేయండి. ఆమెతో ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఆమె మనసు కొంచెమైనా నొచ్చుకుంటే అదే వారికి ఆఖరి రోజని గుర్తుపెట్టుకోండి అని సీతమ్మ చెయ్యి పట్టుకుని లాక్కుని అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళి బంగారం వజ్రాలతో కట్టిన అంతఃపురం అంతా తిప్పి చూపిస్తూ, సీత, నాకు 100 మంది భార్యలు, నువ్వు నాకు భార్యగా ఉండడానికి ఒప్పుకో, నీకు ఆ 100 మందిని కూడా దాసులుగా మార్చేస్తా అని చెప్తున్నాడు రావణుడు. కానీ సీతమ్మ అవేమీ పట్టించుకోకుండా ఏడుస్తూనే ఉంది. అప్పుడు రావణుడు, సీత, నన్ను దేవతలు, కిన్నెరులు, కింపురుషులు ఏమీ చెయ్యలేరు. ఇంకా మామూలు మనిషి, రాజ్యం లేనివాడు, అరణ్యంలో తిరిగే ఆ రాముడు ఇక్కడికి రాలేడు కూడా. ఇంకా రాముడే అంటూ ఏడుస్తావేంటి? నీకు తగిన వాడిని నేను, నన్ను భర్తం చేసుకో, మనం మళ్ళీ పట్టాభిషేకం చేసుకుందాం, హాయిగా పుష్పక విమానంలో విహరిద్దాం. నువ్వెప్పుడో పాపం చేశావు సీత, అందుకే ఇంతకాలం ఆ రాముడికి భార్యగా అడవుల్లో తిరిగావు. ఇంక నీకు ఆ పాపం పోయింది, అందుకే నువ్వు నాకు భార్య అవుతున్నావు అన్నాడు రావణుడు. అప్పుడు సీతమ్మ తన ముఖాన్ని చీరతో దాచుకుని ఒక గుడ్డపిల్లని అడ్డుపెట్టి, రాముణ్ణి చూసిన ఈ కళ్ళతో నిన్ను చూడ్డం కూడా నాకు ఇష్టం లేదు, తొందరలో రాముడి చేతిలో చనిపోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పింది. ఆ మాటలు రావణుడికి చాలా కోపం తెప్పించాయి. సీత, నీకు 12 నెలల సమయం ఇస్తున్నా, ఈలోపు నువ్వే మనసు మార్చుకుని నా పాన్పు చేరు, లేదా నేనే నిన్ను తినేస్తాను అంటూ పిశాచాల్లాంటి భయంకరమైన రాక్షస స్త్రీలను పిలిచి, ఈమెని అశోకవనంలో తీసుకువెళ్ళండి, కేవలం బ్రతికి ఉండడానికి సరిపోయే ఆహారం, నీళ్లు ఇవ్వండి, మీ మాటలతో ఆమెను బాధపెట్టి భయపెట్టి నా దారికి తీసుకురండి అన్నాడు రావణుడు. ఇటుపక్క రాముడు పర్ణశాల వైపుకు పరుగులు పెడుతూ వస్తుంటే లక్ష్మణుడు దారిలో కనిపించాడు. లక్ష్మణుని చూసిన రాముడికి ప్రాణం పోయినంత పని అయింది. ఎందుకు సీతను వదిలొచ్చావు? ఇప్పుడు ఆ రాక్షసులు సీతను తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు, లేదా సీతను చంపి తినేసే ఉంటారు. ఇప్పుడు నేను అయోధ్యకు వెళ్ళాక నా కూతురేది అని జనకుడు అడిగితే నేనే ముఖం పెట్టుకుని ఆయనకు సమాధానం చెప్పను? నేను అయోధ్యకే రాను, అయినా నువ్వెందుకు సీతను వదిలి వచ్చావు అని అడిగితే లక్ష్మణుడు జరిగిందంతా చెప్పాడు. నువ్వెన్నైనా చెప్పు, నువ్వు చేసింది తప్పు అంటూ పర్ణశాల వద్దకు వచ్చి సీతమ్మ కోసం వెతికారు రామలక్ష్మణులు. ఎక్కడా కనిపించలేదు సీతమ్మ. రాముడు బాధతో అడవిలో కనిపించే జింకల్ని, ఏనుగుల్ని, చెట్లని, గోదావరిని అందరినీ, మీరందరూ ఇక్కడే ఉన్నారు కదా, సీతకి ఏమైందో చెప్పండి అని ఏడుస్తూ అడిగాడు. అప్పుడు కొన్ని జంతువులు, రావణుడు సీతమ్మని దక్షిణ దిక్కుకు తీసుకుని వెళ్ళాడు కనుక ఆ జంతువులు కూడా దక్షిణ దిక్కుకి ఆకాశం వైపు చూస్తూ పరుగులు తీశాయి. ఇది గమనించిన లక్ష్మణుడు రాముణ్ణి దక్షిణ వైపుకు తీసుకుని వెళ్ళాడు. దారిలో కింద పడి ఉన్న పూలదండ కనిపించింది. అది చూసిన రాముడు, లక్ష్మణ, ఇది మారీచుడు రాకముందు నేనే సీత జడలో పెట్టాను. ఇక్కడ రథం విరిగిపడుంది, రథసారథి చనిపోయి ఉన్నాడు. అంటే సీత కోసం ఎవరో గొడవ పడ్డారు. ఆ గొడవలో గెలిచినవాడు సీతను తినేశాడు. లక్ష్మణ, బలమున్న సౌమ్యంగా ప్రవర్తించేవాడిని చూస్తే చేతకానివాడు అనుకుంటుంది ఈ లోకం. అందుకే నా సీతని తీసుకుని వెళ్లే ధైర్యం చేశారు. ఇప్పుడు చూడు, అసలు ఈ భూమండలమే కాదు, సూర్యుడు, చంద్రుడు, దేవతలు, రాక్షసులు ఇలా ఎవ్వరినీ బ్రతకనివ్వను అంటూ తన కోదండాన్ని పైకెత్తాడు రాముడు. వెంటనే లక్ష్మణుడు, అన్నయ్య, ఎవడో ఒక్కడు చేసిన తప్పుకు ముల్లోకాలు లయం చేయడం మంచిది కాదన్నయ్య. నువ్వు నేను కలిసి వెతికినా సీతమ్మ ఆచూకీ నీకు తెలియకపోతే అప్పుడు నీ కోపం చూపించన్నయ్య, కానీ ఇప్పుడు శాంతించన్నయ్య అని రాముడికి నచ్చజెప్పాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, సీత లేకపోతే నేను బ్రతకలేనయ్యా, వెళ్ళి వెతుకుదాం పదా అని వెతుకుతుంటే కొంత దూరంలో జటాయువు వంటి నిండా రక్తంతో నేల మీద పడి కనిపించింది. వెంటనే రాముడు, అయ్యో, స్నేహితుడనుకుని దగ్గరుంచుకున్న ఈ పక్షే రాక్షసుడు, పక్షి రూపంలో నాతోనే ఉండి సీతని తినేసింది అని కోదండం తీసి జటాయువు మీదకి బాణం సంధిస్తుంటే జటాయువు, రామా, సీతమ్మని రావణుడు తీసుకుని వెళ్ళిపోతుంటే నేను అడ్డుపడి రథం విరిచి రథసారథిని చంపేశాను. కానీ నా రెక్కలు కాళ్ళు నరికి చంపేశాడు రావణుడు. నువ్వు మళ్ళీ నీ కోదండంతో నన్ను చంపనవసరం లేదు అంది జటాయువు. ఆ మాటలు విన్న రాముడు జటాయువును గట్టిగా కౌగులించుకుని ఏడ్చాడు. తర్వాత రాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, ఇప్పుడు నాకు సీత దూరమైందని కన్నా నా కోసం ఒక పక్షి ప్రాణం విడిచింది అన్న విషయం చాలా దుఃఖం కలిగిస్తుంది అని బాధపడి, లక్ష్మణ, ఈ జటాయువు మన తండ్రి దశరథుడి స్నేహితుడు కనుక తండ్రికి చేసినట్టే ఈ పక్షికి కూడా అంత్యేష్టి కార్యక్రమాలు చేయాలి అని జటాయువుకు కూడా రాముడు తర్పణమిచ్చాడు. ఈరోజు క్వశ్చన్, రావణుడు సీతమ్మ మనసు మార్చుకోవడానికి ఎంత సమయం ఇచ్చాడు? మీ ఆన్సర్ కమెంట్ చేయండి. నెక్స్ట్ రామాయణం ఎపిసోడ్ కోసం ప్లీజ్ ఫాలో Itihasa now.